అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుంటున్న టాపిక్ వచ్చేసి విశ్వశక్తి అయిన జగదాంబ మన సాధన ఎల్లప్పుడూ గమనిస్తూ ఉంటుందా? సమాధానం: జగదాంబ మన సాధనను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటుంది. అది మంచిగా సరైన దారిలో సాగుతుంటే మన్నిస్తుంది. తప్పులు చేస్తుంటే మాత్రం తగు రీతిగా బుద్ధి చెప్తూ ఉంటుంది. ఆ పాఠాలను గమనించి మనల్ని మనం దిద్దుకునే విచక్షణ జ్ఞానం మనకు ఉండాలి. లేకుంటే ఇంకా రకరకాలైన బాధలు చుట్టూ ముసురుకుంటాయి. మనకు అహం ఎంతగా పెరిగితే అంతగా అష్టపాశాలు మనల్ని బాధిస్తాయి, మనల్ని బంధిస్తాయి. కనుక అహం పెరగకుండా జాగ్రత్త పడటం ముఖ్యం. ఉపాసకులైన వారు కామక్రోధాది శత్రువులను కట్టడి చేయకుండా కోరికలతో నిండిన మనసులతో ఎన్నేళ్లు జపతపాదాలు చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. ఆ జపతపాదుల ఫలితం అంతా చెడిపోతుంది. చివరికి అపవాదులు మాత్రమే మిగులుతాయి. మనసుకు ఇంకా మురికి అంటుకుంటుంది. కొంతమంది మేము రోజు ఇన్ని వేల జపం చేస్తాము, ఇన్ని గంటలు ధ్యానంలో ఉంటాము అని గొప్పలు కొడుతూ ఉంటారు. లేదా రకరకాల రంగు గుడ్డలు ధరించి దీక్షలంటూ వేషాలు వేసుకుంటూ ఉంటారు. వీటి వల్ల కూడా ఏ ప్రయోజనము ఉండదు. నిత్య జీవితమే సాధనగా మారాలి. అంటే ప్రతిరోజు జీవితంలో ప్రతి క్షణం కూడా మనం ఇదంతా విశ్వశక్తి వల్ల జరుగుతుంది, నువ్వు నేను పరిస్థితులు అన్నీ విశ్వశక్తి అనే భావన ప్రతి నిమిషం మనసులో కలుగుతూ ఉన్నట్టయితే దాన్నే సాధనగా భావించాలి. అది కుదరనంత వరకు ఆత్మ సాధనలో సిద్ధి అనేది ఎన్నటికీ కలగదు. నలుగురిలో గుర్తింపు కొరకు పాకులాడేవారు ఎన్నేళ్లు సాధన చేసినా వారికి రావాల్సిన అసలైన ఫలం రాదు. వారి కోరికలను అమ్మ తీరుస్తుంది, కానీ పక్కనే కొరివి లాంటి ఇంకొక కష్టాన్ని ఇస్తుంది. సంసారపు మాయ అనబడే ఊబిలో నుండి మోక్షంని మాత్రం ఇవ్వదు. తనకు తానే అడ్డు, తనకు తానే సరిహద్దు. తనను తాను తెలుసుకోలేక తామసంతో విర్రవీగితే గానుగెద్దు మాదిరి జీవితంలో ఊరకే గుండ్రంగా తిరగటమే కానీ అత్యున్నత ఫలితం మాత్రం ఉండదు. దీనికి అహమే కారణం. అహం దాటిపోవటం అత్యంత కష్టం. దాన్ని గెలిస్తే ఆత్మజయం దక్కుతుంది. ఎవరైనా సరే తనకు అహం లేదని అహంకరిస్తే అతనికి ఆత్మసిద్ధి ఏనాటికి కలగబోదు. అహాన్ని గుర్తించి దాన్ని జయించాలి కానీ అది నాలో లేదని అహంకరించరాదు. అంటే అహం లేదని చెప్పటం కూడా అహంకారమే. అహం లేనివాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ప్రతి వాణిలో అహం అనేది ఉంటుంది. నాలో అహం లేదు అని ఎవరైనా తలిచిన మరుక్షణమే అది ఉవ్వెత్తున లేచి వెంటనే అతన్ని తల్లకిందులు చేస్తుంది. అహాన్ని గెలవటమే అతి ముఖ్యమైన సూత్రం. అయితే అది ఆషామాషి వ్యవహారం కాదు. ప్రపంచంలో ఇదే అతి కష్టమైన పని. ఆ దారిలో నడిచిన సత్పురుషుని వినయంతో, గురుభావంతో సమీపించి అమితమైన శ్రద్ధతో అడిగి అతడు చూపిన నియమనిష్టాలతో కూడిన సన్మార్గంలో హృదయపూర్వకంగా నడిచి ఆ రహస్యాన్ని నేర్చుకోవాలి. అంటే అహం అంటే ఏంటో తెలుసుకోవాలి, అహాన్ని వదులుకోవటం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి. అది మొత్తం మాటలతో ఊరకే దక్కేది మాత్రమైతే కాదు.
అహం గురించి ఇంత చర్చ ఎందుకంటే అహమే విశ్వాన్ని నడిపిస్తున్న శక్తి. అది అణిగిపోతే శుద్ధాత్మ తానుగా మిగిలిపోతుంది. ఆ ఆత్మ విశ్వమంతా నిండిన ఆత్మలో ఒకటిగా కరిగిపోతుంది. బాహ్య పూజలనేవి అసలైన ఆత్మ పూజకు ముందే ఉండే పూర్వరంగం అని తెలుసుకోవాలి. క్రమేణా వాటిని దాటి ముందుకు రావాలి కానీ ఎల్లకాలం బాహ్య పూజల్లోనే కాలం గడుపుతూ ఉంటే ముసలితనం వచ్చినా తల్లిపాలు తాగుతూ ఉన్న చందాన చూడటానికి అసహ్యంగా ఉంటుంది. బాహ్య పూజలు ఆపి ఆత్మపూజ చేసే విధానం నేర్చుకోవాలి. అయితే బలవంతాన బాహ్య పూజలను ఆపరాదు. సహజమైన పరిపక్వత కలిగి బాహ్య పూజను దానంతట అదే దాని నుండి జారిపోవాలి. అంటే క్రమంగా మనం బాహ్య పూజ నుంచి లోపల ఆంతరంగిక పూజకి వెళ్ళాలే కానీ ఏదో కావాలని కృత్రిమంగా వదిలేసి ఇంక నేను విగ్రహ పూజ చేయను ఇట్లా వెళ్తాను అంటే మటుకు దానివల్ల యూజ్ ఏం లేదు. దానివల్ల ఇంకా అహంకారం పెరగటమే. పుట్టిన వాళ్ళు పిల్లవాడు క్రమేణా నడక నేర్చుకొని పరిగెత్తాలి కానీ ఎన్నేళ్ళు గడిచినా ఇంకా పాకుతూనే ఉంటే అది రోగ లక్షణమే అవుతుంది కానీ ఆరోగ్య లక్షణం అనిపించుకోదు. సేమ్ అదేవిధంగా బాహ్య పూజ నుండి లోపల సాధనకి వెళ్ళాలి. కొంతమంది తమకు స్వప్నాలు కలిగాయని, దర్శనాలు అయ్యాయని చెప్తూ వాటిలోనే మునిగి అవస్థలు పడుతూ ఉంటారు. మార్గమధ్యంలో అవి వచ్చే మాట నిజమే, కానీ వాటికి పెద్ద వెలుగు ఇవ్వరాదు. అవి దారిలో మైలురాళ్ళు లాంటివి. ముందుకు సాగే పయనాన్ని దారిలోని మైలురాయి మీద కూర్చొని ఆపకూడదు. అలా ఆగేవారు మహారాజును చూడాలని రాజధానికి పయనమై మార్గమధ్యంలో రంగురంగుల అంగళ్ళను చూచి మైమరిచి అక్కడే ఉండిపోయే వెర్రివాళ్ళ వంటి వారు. శ్రీరామకృష్ణులు వారు ఒక మంచి కథ చెప్పారు ఈ సందర్భాన, దాన్ని మీకు చెప్తాను. ఒక రైతు పగలంతా శ్రమపడి పొలానికి నీరు పెట్టాడు. సాయంత్రానికి చూడంగా పొలంలో ఒక చుక్క నీరు కూడా మిగలలేదు. కారణం ఏమయ్యా అని వెతికితే 6 ఎలుక బొరియలు ఆ పొలంలో ఉండటం వల్ల పెట్టిన నీరంతా ఆ కన్నాల నుండి కారిపోయింది. ఇతని శ్రమంతా వృధా అయింది. ఈ 6 బొరియలే కామ క్రోధాది 6 శత్రువులు. వీటిని నిగ్రహించకుండా ఎన్ని జపతపాలు ఎన్ని పూజలు చేసినా వాని ఫలమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది కానీ ఫలితం మాత్రం ఉండదు. రాగిరేగుతో చేసిన శ్రీయంత్రంలో రాజరాజేశ్వరి అమ్మవారిని చూచి అదే గొప్ప అనుకునేవారు పిచ్చివారు. జీవంతో ఉన్న స్త్రీలో జగజ్జనని చూసి ఆమెకు ఆత్మసమర్పణ గావించగలిగే వాడే అద్వయమైనట్టి బ్రహ్మస్థితిని అందుకున్న ఘనుడు. సాధనా మార్గంలో వినయమే అత్యంత ముఖ్యమైన విషయం. అయితే నక్క వినయం పనికిరాదు. వినయం అనేది హృదయంలో నుంచి రావాలి. ఒకని శుద్ధ వినయము నక్క వినయము అనే విషయం తేలిగ్గా తెలుస్తుంది. శుద్ధమైన మనసు ఉన్నవాడు సిద్ధత్వాన్ని అందుకోగలడు. గర్వంతో నిండిన మనసు సర్వనాశనాన్ని కొనితెస్తుంది. వానికి సిద్ధి కలగదు.
పెద్దరికం అంటే ఈ సందర్భాన పెద్దరికం అనేది పేలాలు వేపినంత మాత్రాన రాదు. జ్ఞానవృద్ధుడే వృద్ధుడు కానీ వయోవృద్ధుడు కాదు. అంటే వృద్ధుడు అనటానికి వయసుతో సంబంధం లేదు, జ్ఞానమే ప్రామాణికం. వయసే ప్రధానం అనుకుంటే మర్రి చెట్టు 300 ఏళ్ళు బతుకుతుంది. తాబేలు కూడా చెక్కు చెదరకుండా 100 ఏళ్ళు పైబడి బతుకుతుంది. అంత మాత్రానికి వాటికి పెద్దరికం వస్తుందా? నీరు పొలంలో కూడుకుంటుంది. అలాగే జ్ఞానం అనేది వినయశీలంలోనే పాదుకుంటుంది. అహంకారం అనే మిట్ట మీద జ్ఞానం అనే నీరు నిలవలేదు. అది వినయం అనే పల్లానికే పారుతుంది. గర్వంతో నిండిన మనసులో జ్ఞాన గరిమ ఉద్భవించదు. లోకంలో అందరూ అహం మంచిది కాదని బోధలు చేస్తారు కానీ దాని నిజస్వరూపం ఎవరూ ఎరగలేరు. అహం యొక్క నిజస్వరూపం గ్రహించిన వాడు అద్వయమైన అజరామమైన ఆత్మను అందుకోగలడు. అహాన్ని తెలుసుకునే మార్గము, దాన్ని దాటే రహస్య మార్గము ఇదే. అహము చాటున సత్యాత్మ వెలుగుతున్నది అని అర్థము. లోకంలో ప్రతివానికి బంగారం మీద ఓజు ఉంటుంది. అదే హిరణ్మయ పాత్ర. ఈ ధనమోహం తృష్ణ వల్లనే మానవుడు ఆత్మను తెలుసుకోలేకపోతున్నాడు. హిరణ్మయ పాత్ర అనేది అహంకారమునకు సూచన. దీని వెనక ఆత్మ దాగి ఉన్నది. కనుక అహంకారమును జయించి ఆత్మానుభవం పొందాలి. హిరణ్యాక్ష సంహారం అనగా కూడా ఇదే. సూర్యబింబం చూచుటకు ఒక బంగారం పళ్ళెం వలె ఉంటుంది. కానీ ఆ పళ్ళెంలో వెనక ఉన్న శక్తి అనుసంధానం కలిగితే సూర్యతత్వమును మర్మానుభూతి కలుగుతుంది. ఇది వేదములలో చెప్పబడిన సూర్యోపాసన విధానము. ఇదే గాయత్రి ఉపాసన. అహం అనేది ఎక్కడికో ఎవరికో కోట్లో ఒకరికే నాశనం అవుతుంది కానీ అందరికీ ఆ వరం దక్కదు. అది ఎట్లాగూ నాశనం కాదు కనుక దాన్ని పంచభావములు అంటే భక్తము, భక్తి, వాత్సల్యము, శాంతము, మధురం అనే భావాల్లో ఏదో ఒక దాంట్లో దాన్ని కనుక ఉంచితే ఇంకా దానివల్ల బాధ ఉండదు అని రామకృష్ణ గారు ఉపదేశించారు. శ్రీరామకృష్ణులు ఉపదేశం. మనసును నిర్విషయం చేయలేకపోతే, అంటే మనసును కనుక ఎల్లప్పుడూ ఆలోచనలోంచి తప్పించలేకపోతే, దాన్ని భక్తి అనే భావంలో కనుక ముంచేస్తే ఆటోమేటిక్గా అహం అనేది రాదు అనేది ఒక టైప్ ఆఫ్ షార్ట్ కట్ అనుకోండి ఏదైనా, లేకపోతే సమ్ టెక్నిక్ అనుకోండి. జ్ఞానం అందుకునే సమర్థత లేనప్పుడు భక్తిని ఆశ్రయించాలి. జ్ఞానం కూడా అర్థం కావట్లేదండి, ఎంతసేపు అహం అన్నా కూడా ఏదో ఒక విగ్రహాన్ని పట్టుకొని దాంట్లోనే భక్తి, ఇంకా అతనే కృష్ణుడు అతనే రాముడు అనుకున్నట్టయితే నెమ్మదిగా అటువంటి వ్యవహారంలోకి వెళ్తాం. ఆ భక్తి నిక్కమైన భక్తి అవ్వాలి కానీ డబ్బు కోసం, పేరు కోసం, పనుల కోసం నటించే దొంగ భక్తి కాకూడదు. ఉపాసకులమంటూ పూజ చేసేవారు అందగత్తెలను చూసి మోహంలో మునిగితే వారి మనసు పని ఈగ మాదిరి అవుతుంది. ఈగ కొద్దిసేపు మధురమైన పదార్థాల మీద వాడుతుంది, మరీ కాసేపు మలమూత్రాల మీద వాడుతుంది. ఈగ వంటి ఇట్టి మనసుతో ఎన్ని ఏళ్ళు పూజలు సాధనాలు చేసినా అహంకారం పెరగడం తప్ప ఏమీ ప్రయోజనం ఉండదు.
తన మనసే తన శత్రువు. అజ్ఞానం అనే చీకటిలో మనసు మనిషిని వేలాడదీస్తుంది. మనసుల్లోని వంకరలను సరిచేసి చక్కగా దాన్ని వాడుకుంటే ధన్యత్వాన్ని అందించి ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. అదే సాధకులు చేయాల్సిన విషయం. ధన్యవాదములు.